అందరికీ నమస్కారం. ఈరోజు వెల్దుర్తి మండలం గుడిపాడు చెరువు చెంచు హ్యాబిటేషన్లో ఉపాధి హామీ శ్రామికులు పనిచేస్తున్నటువంటి డీసిల్టింగ్ ఆఫ్ ఫీడర్ ఛానల్ వర్క్ను పర్యవేక్షించడానికి బయలుదేరటం జరుగుతుంది. సో మాచర్ల నుంచి హైవే టువర్డ్స్ మన శ్రీశైలం హైవే మీద వెళ్తే మండాది నుంచి మనము కండ్లగుంట రూట్ తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ఆ మార్గ మధ్యం అదే రూట్లో నేను వెళ్ళటం జరుగుతుంది. హైవే దాటిన తర్వాత రూరల్ రోడ్స్ వస్తున్నాయి. రూరల్ రోడ్స్ కూడా కొంతవరకు ఎక్స్టెన్షన్ టూ వే ఉన్నది. అక్కడ నుంచి మళ్ళీ సింగిల్ రోడ్డు ఉంటుంది. సో ఆ రోడ్డు మార్గం అంతా మీకు చూపిస్తాను. మార్గ మధ్యంలో మనకి మొన్న రేమిచెర్ల పోయే విధంగానే కొంత హిల్ ఏరియా, ఫారెస్ట్ ఏరియా రెండు కూడా మనకు తగలటం జరుగుతుంది. అవి చూసుకుంటూ నిదానంగా మనం టువర్డ్స్ కండ్లగుంట బయలుదేరి వెళ్ళటం అనేది జరుగుతుంది. కాబట్టి కండ్లగుంట దాటేసి మనము గుడిపాడు చెరువు, మళ్ళీ అక్కడ నుంచి రూరల్ రోడ్లో మనం బయలుదేరి వెళ్ళటం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇది ఇప్పుడు టువర్డ్స్ మనం ఇంకా కండ్లగుంటలో హైవే మీద వెళ్తున్నాము. ఇది దాటిన తర్వాత కండ్లగుంట నుంచి రూరల్ రోడ్డు మీదుగా హ్యాబిటేషన్ చేరుకుంటాం. ఎవరన్నా మిగిలారా పనికి రాకుండా? ఇంకా రాడ్డు ఉండి
ఇంక ఇప్పుడు చెప్పు.
హౌసింగ్ ఉంది అది చెప్తా.
ఆడ జయరాజు ఆడున్నది ఎవరు? ఆహా, ఆడ కూర్చుంది జనరల్.
ఇటు పెడతాము. ఆ పట్టి వెడల్పును బట్టి ఒకటో రెండో పారు, రెండు పలుకు ఒక పార, పారకు ఒక కట్ట, ఓకేనా? లైన్ దానికి గట్టి పోయడానికి ఎంత దూరం ఉంటే అంత అర్థమైందా? సేమ్ కాలువ కాలువ పోతున్నాం కాబట్టి నీళ్ళు ఎంత
కొద్ది గొడ్డలుంటే దాన్ని తీసి ఇటు పక్క పెట్ట,
ముప్పై రెండు ముప్పై రెండు
లేకుంటే పేమెంట్ ఇప్పుడే మనం క్లియర్ చేసుకుంటే పేమెంట్ ఉంటుంది.
ఆ నలుగురు ఇచ్చి వదిలిపెట్టాలి వాళ్ళని. అంటే ఈ వారం మొత్తం కారం సరిపోవాలి. ఒక కిలోమీటర్ ఉందనుకో, అది చేసుకునేటప్పుడు రోజుకి ముప్పై రెండు అంటే వారానికి ఆరు రోజులు.
జనం వచ్చిన కాడ నుంచి మూడు రోజులు సార్, ఈ రోజుకి మూడు రోజులు.
అదే చెప్తా, ఇది గుర్తుపెట్టుకో. ఇప్పుడు నాకు అలవాటు లేకపోయినా ఇప్పుడు చెప్తే అందరికీ నమస్కారం అన్నారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి కలుద్దాం.
ఫోటో నొక్కేది అటు ఆ
ఏమొద్దు, సైలెంట్గా మీ రెండే రెండు మాటలు.
ఆగరా.
ఆయన ఏం చెప్తాయారు?
నిలబడద్దు, నువ్వు ఒక్కడ నిలబడ, కూర్చో.
కూర్చో మళ్ళీ మళ్ళీ కూర్చో కూర్చో.
మనకి మన ఊర్లో గుడిపాడు చెరువులో ఉన్న వాళ్ళందరితో కలిపి దాదాపుగా కొత్త కార్డులతో నూట ముప్పై మూడు మంది మనకు రావాలి.
కరువు పని చేస్తాను.
సరే, కొంతమంది వచ్చారు, మిగతా వాళ్ళు ఇప్పుడే అలవాటు అవుతున్నారు, వాళ్ళు కూడా వస్తారు.
చేస్తాను,
కాకపోతే అందరూ వచ్చారు.
చేస్తా వస్తా.
మనకి గతం అంటే ఇది మీది అంతకుముందు కూడా లేదు కదా అసలు.
లేదు లేదు సార్.
సరే సరే
మనకి మనం గతంలో గ్రూపుల ద్వారా, మన తెలుగు గ్రూపుల ద్వారా డబ్బులు అడ్వాన్స్ ఇచ్చి పని ఇచ్చేవాళ్ళం.
సరే సరేలేమ్మా.
దాదాపు పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చాం. ఇప్పుడు మన ఎంఎం నాయక్ గారు ఉన్నప్పటి నుంచి నేను కూడా ఉన్నాను. మళ్ళీ తర్వాత మా దానికి వెళ్ళిపోయి పది సంవత్సరాల తర్వాత మళ్ళీ పిఓ గారు స్పెషల్ ఆఫీసర్గా మళ్ళీ రమ్మంటే మొన్న ఒక సంవత్సరం క్రితం వచ్చాం.
సరేలేమ్మా.
కాకపోతే ఏమవుతుంది, ఇప్పుడు అంతా పని అంతా మండలం నుంచే మనకి నడవాలి. అంటే ఎండిఓ గారి దగ్గర నుంచే మనకి పని నడుస్తుంది, మనుషులు అక్కడి నుంచే వస్తుంది, డబ్బులు కూడా అందరితో పాటే వస్తాయి, మనకు విడిగా లేదు.
అంతే సార్.
కాబట్టి ఇంకా ప్రోగ్రామ్స్ దాటిపోయింది కాబట్టి దాని గురించి ఆలోచించద్దు.
అటు స్ట్రైట్కి కూడా పోయి.
ఇప్పుడు మనకు జరగబోయేది ఏంటంటే వాళ్ళకి నూట యాభై రోజుల కుటుంబానికి పని వస్తుంది. మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఆ వంద నూట యాభై పోగొట్టుకోకుండా ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఫస్ట్ నుంచి జూన్ జూలై లోపే ఆ వంద నూట యాభై తీసేసి మళ్ళీ మార్చి దాకా ఒక టైం ఉన్నప్పటికీ మనకు సీజన్ దాటిన తర్వాత వ్యవసాయ పనులు పోయేటప్పుడు ఏంటంటే కొంత డబ్బులు ఉంటాయి కాబట్టి అప్పుడు డబ్బులు లేకపోతుంది. ఈ సీజన్లో అయితే మీకు డబ్బులు ఎక్కడ ఇబ్బంది పడరు. ఎప్పుడు ఆగినా మళ్ళీ ఒక నెల తర్వాత మీకు వచ్చి డైరెక్ట్గా మీ అకౌంట్లో పడేస్తారు. ఏప్రిల్ మే మొత్తం కూడా ఈ నెలాఖరికి సెట్ అయిపోయింది అకౌంట్. నిన్నే మెసేజ్ వచ్చింది, మీ అందరి అకౌంట్లో ఇప్పుడు ఆ చేసినవన్నీ పడిపోతాయి డబ్బులు. ఓకేనా? డబ్బుల గురించి కొంచెం ఇబ్బంది ఉన్నా కొద్ది ఓపిక పట్టండి. మిగతా పనులు ఏమి లేవు కదా మనకి, అవి ఉన్నాయి,
ఉన్నాయి సారు. పోవాలా మన కిందికి.
అవి కాదు, అవి వ్యవసాయ పనులు ఏం లేవు కదా.
మనం ఎగసాయ పనులు ఇప్పుడే లేదు, చెరువు నీళ్ళు వస్తున్నాయి, మనం ఎగసాయం
ఈ ఒక్క నెల ఋతుపవనాలు ముందుగా వచ్చాయి కాబట్టి ఈ వారం పది రోజులు పడితే మళ్ళీ మొదలవుతాయి విత్తనాలు వేయటమో దున్నుకోవటము. అప్పటి వరకు మీరు ఆగకుండా వచ్చేయండి.
మాకు లేదులే సారు. మేము వస్తాం సారు.
ఆ డబ్బులకి భరోసా మేము, ఇబ్బంది ఏం లేదు.
నిన్నెవరు మాట్లాడమంది?
అది
రెండోది, మనకి పోయిన సంవత్సరం మనకి ఇంతకుముందు సీనియర్లో ఒక మీటింగ్ పెట్టారు పిఎం జన్మన్. పోయిన సంవత్సరం అరకులో పెట్టారు. పిఎం జన్మన్ ఏంటంటే ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం. కేవలం మనలాంటి ట్రైబల్స్ ఉన్నటువంటి దేశం మొత్తం మీద ఒక యాభై మూడు ట్రైబల్ రెండు వందల జిల్లాల్లో పెట్టారు. మూడే సంవత్సరాలు ఉంటుంది ప్రోగ్రాము.
అంతేలే.
ఇప్పుడు ఇది రెండో సంవత్సరం నడుస్తుంది. ఆ ప్రోగ్రాంకి సంబంధించి మిగతా అన్ని పక్కన పెట్టుకుంటే మీకు ఇల్లు, కరెంటు, నీళ్లు ఇవన్నీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు, అంత అయిపోయింది. దానికి మనకి లింక్ ఏంటంటే ఒకటే ఒకటి, మీరు ఇల్లు కట్టుకున్నందుకు గాను మన పని కింద తొంభై రోజులు అంటే తొమ్మిది మూడు ఇరవై ఏడు వేల రూపాయలు పనికి రాకుండా మర్చిపోయి మీకు అకౌంట్లో ఇస్తాం. ఇల్లు ఎవరికైతే శాంక్షన్ అయినాయో వాళ్ళందరూ పది రోజులు పనికి వచ్చేసి తాగొచ్చు. ఒకవేళ ఆరు ఎఫ్ఆర్ ఉంటుందో ముఖ్యం, అరవై రోజులు పనికి రావచ్చు, మిగతా తొంభై రోజులు అక్కడ హౌసింగ్కి తెచ్చాం. ఎన్ని ఇల్లు ఉన్నాయి ఇక్కడ? ఇరవై నాలుగు. ఆ ఇరవై నాలుగు మంది ఎవరైతే ఉన్నారో భార్యాభర్త ఒక పది రోజులు పనికి వచ్చి మిగతా టైము ఇంటి దగ్గర ఉంది. ఒకవేళ ఆరు ఎఫ్ఆర్ ఉంటే అరవై రోజులు.
నిన్న వచ్చిండు.
అది హౌసింగ్ ఏఈ గారు మాత్రం చూస్తారు, మనం చూడం.
Yes sir.
మనం చూసేది ఏంటంటే వాళ్ళు ఎంతైనా కట్టుకొని Basement అయిపోతే మనం పని కింద డబ్బులు ఇస్తాం అనేది ఒక్క తప్ప మిగతా డబ్బులు హౌసింగ్ వాళ్ళు చూస్తారు.
Yes sir. Yes sir.
వాళ్ళకు కూడా డబ్బులు వస్తున్నాయంట, వాళ్ళు కూడా వచ్చే వారం నుంచి చేస్తారు.
అబ్బాయి
కూర్చో కూర్చో, ఓకేనా? బేస్మెంట్ అయిపోయింది, ఫస్ట్ డెబ్బై, తొంభై, నలభై ఈ విధంగా ఇస్తారు. అవి ఆయన తప్పనిసరి చూస్తాను, రోజు మాట్లాడుతున్నాను నేను రాకపోయినా ఆయన చూస్తాడు, ఏం కాదు, ఇబ్బంది లేదు, ఓకేనా?
Yes sir.
అది వదిలే, ఇల్లు కట్టడం గురించి వాళ్ళు చూసుకుంటారు. కట్టిన తర్వాత మనం డబ్బులు ఇవ్వాలి కాబట్టి పని కింద మన జయరాజుకి చెప్తున్నాం, ఓకేనా?
అది ఎస్ సార్.
ఆ డబ్బులు ఇస్తారు వాళ్ళ వరకు పనికి వస్తారు, అది తీయలేము.
అది
ఎందుకంటే మీకు వంద రోజులు నిండిపోతుంది, మళ్ళీ వంద రోజులు చేయాలంటే వచ్చే సంవత్సరం కాదు. అందుకని ఇల్లు ముఖ్యం కాబట్టి అవి మిగిలిన ఇస్తాం మనం, ఓకేనా? అది రూలు అట్లా చేసుకుంటాం, ఓకేనా?
ఎస్ సార్.
అది ఇల్లు అయిపోయింది. తర్వాత అయిపోయింది, మళ్ళీ వేస్తారంట, సర్వే అయిపోయింది, డబ్బులు రాగానే వదిలిపెట్టేస్తారు, ఓకేనా? ఈలోపు ఎవరికన్నా అవకాశం ఉంటే జయరాజు
ఎస్ సార్ చెప్పు.
అవకాశం ఉంటే చూడటం ఆర్టికల్చర్
ప్రతి దానికి చేస్తారు.
బోర్లు ఇంకొక వేసిన బోర్లు ఆగిపోయినాయి బాగా.
ఆయన
ఇల్లు కాదు తుండి మీద కాసి మొత్తం.
ఏమైంది
ఎవరు మాట్లాడతారు మరి?
అమ్మా?
కిందికి వేయాలి ఆయన్ని.
జాబ్ కార్డు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే యాక్చువల్ కార్డు ఇచ్చేది కుటుంబానికి. కుటుంబం అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి పెళ్ళైన భార్య భర్త, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు పెళ్లి కాకపోతే అదే తల్లిదండ్రుల కార్డులో వేస్తారు. అది కార్డు. ఆ ఆడ మొగ లేకపోతే కార్డు ఇవ్వరు, ఎందుకంటే పెళ్ళి అయితేనే కదా ఉండేది. ఒకవేళ పెళ్లి కాలేదనుకో తల్లికి ఆ కొడుకో కూతురు పెళ్లి కాని వాళ్ళు యాడ్ అవుతారు, ఓకేనా? అది కాకుండా ఒక్క కార్డు ఇవ్వాలంటే సింపుల్, వితంతురాల ఇవ్వాలా, లేదు అంటే పెళ్ళి అయి భర్త చనిపోవచ్చు, అతను పెళ్లి కావచ్చు, లేదంటే ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన ఇంటి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇవ్వచ్చు. అర్థమైందా? మన వరకు అది, మిగతా బయట వాళ్ళకి అది ఇవ్వలేదు. ముప్పై ఐదు సంవత్సరాలు నిండితే సింగిల్ కార్డు ఇస్తారు. ముప్పై ఐదు సంవత్సరాలు నిండకపోతే సింగిల్ కార్డు ఇవ్వడానికి ఉండదు. వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లోనో నాన్న దాంట్లోనో అవ్వాలా. ఇప్పుడు ఈ రూల్ కింద ఎవరన్నా ఉన్నారా ముప్పై సంవత్సరాలు నిండి సింగిల్ అని వాళ్ళందరూ తీసుకెళ్ళి నేను లెటర్ పెట్టాను, ఆ రోజు చెప్పా.
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్, ముగ్గురు చచ్చిపోయినారు పట్టికలుగా.
వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఇస్తారు.
వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు వాళ్ళు పెన్షన్ కూడా తీసుకుంటారు.
పెన్షన్ వస్తున్నాం, ఆ పెన్షన్ పేపర్లు తీసుకోండి, అప్పుడు కార్డు వస్తుంది, ఇస్తారు. మొబైల్లో పని టెండర్లో వర్షాలు పడి ఆపినా సరే వీళ్ళ వరకు ఒకటి రెండు పనులు ఉంచి, ఓకేనా, ఉంచి కంటిన్యూ మళ్ళీ వందలు నూట యాభై కింద ఎవరు వచ్చినా ఐదు కుటుంబాలు వచ్చినా కాకపోతే వాళ్ళకి అయ్యా వెళ్ళిపోవాలి. మనకు తేడా లేదు. ఇంతకుముందు అంటే
సార్ ఏమంటున్నాడంటే ఒక పది మంది వచ్చినా పది మంది ఆపకుండా చేసి
కంపెనీ నీకు నాకున్నంతగా నీకనగా మాకున్నంత కన్సర్న్ వాళ్ళకి ఉండదు, అది వేరే. కానీ నేనైతే చెప్పాల్సిందే, చేయించాల్సిందే, ఎండపడతాం కాబట్టి వీళ్ళ వరకు రెండు మూడు వర్షాలు కంటిన్యూగా వర్షం లేనప్పుడల్లా వంద నూట యాభై అది అయిపోతే మనం ఏం చేయలేం కదా, వాళ్ళు ఏం చేయలేం, మనం ఏం చేయలేం. అది పూర్తి అయ్యేలోపు ఈ ప్రాబ్లం. మ్యాక్సిమం జూన్ ముప్పై లేదంటే జూలై వర్షాలు తక్కువ ఉండదు, జూలై పదిహేను లోపు అయిపోవాలి. కనీసం డెబ్బై ఎనిమిదికి వచ్చాం అనుకో, లేదన్నుంటే సంక్రాంతి తర్వాత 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 చూద్దాం మార్చిలో. అప్పుడు ఈ బిజీ అయిపోయాం అనుకో పొలాల్లో, అప్పుడు చూద్దాం. మార్చిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్
వర్షాలు పడదా చేస్తున్నట్టు సార్.
చేస్తాను ఉండండి. వర్షాలు పడ్డా రెండు రోజులు కారిపోద్ది, తర్వాత అయినా మళ్ళీ చేయండి, ఓకేనా?
మళ్ళీ చేస్తున్నట్టు
మీ పని దినాలు అయిపోయే వరకు మీరు వెంట పట్టమే, ఓకేనా? ఆ విషయంలో మీరు శ్రద్ధ తీసుకోండి.
చేస్తాను
ఆ మల్లంలో
చేస్తున్నారు. పైసలు పడలేదని కొంతమంది డౌట్ కొడుతున్నారు, రావటాలే.
రేపు వస్తుంది, రేపు వారంలో పడతాయి, రేపు సోమవారం తర్వాత పడిపోతాయి. ఇవాళ ఏ వారం?
మత్తుగా ఉండాలి.
ఇవాళ గురువారం కదా, సోమ మంగళవారం కల్లా వస్తాయి అన్నారు. వెయిట్ చేద్దాం, ఓకేనా?
ఇంకా ఆయన మాకు పడ్డాను జనం ఇంకా మీ ఇంటికాడ ఇంకా రెండు వందల మంది వస్తారు.
ఎన్నాళ్ళు వచ్చింది సార్? మొన్న వచ్చిండు సార్ ఇస్తాం.
ఓకే ఓకే కొట్టాలి లేదు.
సరేలే సార్.
అడిగాము ఇమ్మన్నారు కానీ అందరికి ఒకటే రూల్ అన్నారు.
ఇప్పుడు వరకు ఈ మీరు జాబ్ కార్డు కొట్టించుకొని ఇంట్లో పెట్టుకున్నారంటే అది డియాక్టివేషన్ అవుద్ది, మళ్ళీ అది ఇంకా పని చేయదు అనమాట. జాబ్ కార్డు కొట్టించుకున్న కంపల్సరీగా నలభై రోజులు పని చేయాల్సిందే, అరవై రోజులు.
దాన్ని కార్డు తీసుకుని ప్రతి ఒక్కరు కనీసం రెండు నెలలు పనికిరండి. యాభై నుంచి అరవై రోజులు వస్తే అది ఉంటుంది. ఎందుకంటే గతంలో లెక్క లేదు కాబట్టి
నాలుగు వారాలు
ఏం పర్లేదు, ఇంకా ఒక నాలుగు వారాలు చేయండి, రన్నింగ్లో ఉంటాయి. తీసుకున్న వాళ్ళంతా అది అయిపోద్ది.
చేస్తాను.
మొత్తం చెప్పా, జయరాజ్ చెప్పా, ఈ రెండు రోజులు ఇస్తాడు, కొట్టించేస్తాడు, సరేనా?
సరే సార్.
ఆ విధంగా కాకుండా ఇంకేమైనా ఉన్నాయా వాళ్ళని
అదే అప్పుడు
అయ్యో ఒక దెబ్బలు ఏమంటారు అందరినీ.
ఊళ్ళో ఉన్నాయని ఒకసారి ఇవ్వండి.
కొట్టించిన అప్పుడు పదహారు చూడు సార్, పదహారు ఉండాలి వస్తాము.
తీసారు కదా వాళ్ళు కూడా ఇవన్నీ పేమెంట్ కూడా కొంచెం లేట్ అవుతుంది, వారం ఆగాల్సి వస్తుంది కాబట్టి చేపిద్దాం. ఖాళీగా ఉన్నప్పుడు
పని చేసే
మళ్ళీ ఏం చేయండి రానా సార్ నా ఆరు.
కాబట్టి అంత నలభై ఆరు సెంట్లు కూడా ఉంది. ఎవరిని వదిలిపెట్టలే. మన పల్నాడు జిల్లాలో పది మంది ఉన్న కొత్తపల్లి, ద్వారకాపురి, కొక్కునూరు, పచ్చివేములు ఐదు కుటుంబాలు కూడా వదిలిపెట్టలేదు. అందరికీ పనిపించాము.
ఒకసారి ఇప్పుడు కట్ట ఉంది కదా, దానికి మనకు అవకాశం లేదా?
ఏ కట్టది?
అది అది
ఈ కట్ట
చెరువు ఉందా?
సార్ అన్నయ్య సార్, అది పెద్ద చెట్టు
పెద్ద చెరువు అది.
కొద్దిగా ఆగు, అదే మాట్లాడుతుంటే పెద్ద చెరువు సార్.
అదే
ఆ కట్టకి
వరి
వెనకల పారు పోవు
నీళ్ళ కాదు సార్, ఇప్పుడు ఆ కట్ట మీదుగా జనాలు పొలాలు పోతుంటారు.
వైర్లు వేసినప్పుడు
అది అడ్డం లేకుండా నడుచుకునే అవకాశం ఉందా?
పెట్టారా? ఎప్పుడు పెట్టలేదు గతం కూడా. ఎప్పుడైనా కుంట చేశారా? అది అప్పుడు చేశారు.
మన ఐటీడీపీలో
అప్పుడు సార్ అన్నయ్య సార్.
అది మన పంచాయతీ పంచాయతీ కుంట కదా.
వాగులు
ఇంకా వీళ్ళు ఈ కట్ట మీదుగానే వెళ్తారు. ఈ ఇటు పోవాలన్నా కానీ మొత్తం ఇక బండ్లు అయితేనేమో ఆడికి ముందు పోయి దిగిపోతాయి.
వర్షాలు ఎక్కువైతే కట్ట మీద వెళ్ళాలి.
వాళ్ళు గిన దానికి శాంక్షన్ కాకపోతే దాన్ని ఎస్టిమేషన్ వేపిస్తే పంచరాలకు శాంక్షన్ వచ్చిన తర్వాత చేపిద్దాము.
ఆ విధంగా వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి సూచనలు కూడా వివరించేసి తిరిగి మాచర్ల ఆఫీస్కి బయలుదేరటం అనేది జరిగింది. మరలా ఇంకొక హ్యాబిటేషన్ విజిట్లో మీ ముందుకు వస్తాను. Thank you.